నెల్లూరు నగరంలోని నేటి మధ్యాహ్నం స్థానిక S2 cinema theatre నందు హరిహర వీరమల్లు చిత్రం త్వరలో విడుదల కానున్న శుభతరుణంలో జనసేన సీనియర్ నాయకులు పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభిమాన సంఘం అధ్యక్షులు టోనీబాబు ఆధ్వర్యంలో 700 మందికి భారీ అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరహర వీరమల్లు మూవీ సక్సెస్ కావాలంటూ మరల 100 రోజుల కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగించాలంటూ భవిష్యత్తులో మరెన్నో చిత్రాలు విడుదల కావాలని మనసారా కోరుకుంటూ అభిమానులు తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో టోనీబాబు, పవన్ కళ్యాణ్ అభిమానులు వెంకటేశ్వర్లు, రాజారెడ్డి, పవన్, శాన్వాజ్, శివ, బూదూరు వెంకటేశ్వర్లు, దయాకర్, కార్తీక్, గిరీష్ తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
నమస్కారం. నా పేరు టోనీ బాబు. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాల జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మా డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భముగా ముందు రోజే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేవ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర గారు మరియు రాజారెడ్డి గారు వారి సారథ్యంలో సుమారు 500 మందికి ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షులు, మా ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాతో 1996 నుంచి చెప్పింది, సినీ పిచ్చోళం కాదు మేమంతా, మేము ప్రజలకి సేవ చేసే నాయకులము, ఆనాడు అభిమానులము, ఆనాడు నుంచి ఈనాడు వరకు అదే కార్యక్రమాలు మేము ప్రజలకు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. సుమారు ఈరోజు 500 మందికి భోజనం పెడుతున్నామంటే అది సేవ. ప్రజలకి మేమున్నాము, మా అన్నయ్య ఏదైనా ప్రజలకు సేవ చేయమని ఈరోజు ఈ పిక్చర్ మంచి ఘన విజయం సాధించాలని ఈరోజు మా జనసేవ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర గారు కావచ్చు, రాజారెడ్డి కావచ్చు, ఈ భోజనాలకి సహకరించిన రమేష్ రెడ్డి గారు కావచ్చు, వారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తాం. ఈ రోజు సాయంత్రము 6 గంటలకి ఇదే సెంటర్లో బాణసంచార తీన్మార కార్యక్రమం కూడా ఉంటుంది. ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ గారి అభిమాని, జన సైనికుడు, వీర మహిళలు అందరూ ఈరోజు సాయంత్రం 6 గంటలకు రావాల్సిందిగా మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్, జై భీమ్.
10 ఏళ్ల నుంచి జనసేన పార్టీలో అభిమాన సంఘంలో యాక్టివ్గా పనిచేస్తున్నాను. ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు రిలీజ్ సందర్భంగా ఎవరైతే 25 సంవత్సరాల నుంచి తమ జీవితాల్ని పవన్ కళ్యాణ్ కోసం అర్పించి ఈ రోజుకి అదే అదే దారిలో నడుస్తున్నారో, ఎవరైతే వెంకటేశ్వరన్న అండ్ రాజారెడ్డి ఇద్దరు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా కానీ పవన్ కళ్యాణ్ ఏదన్నా ఏ పని స్టార్ట్ చేసినా సక్సెస్ అవ్వాలన్న ఆలోచనలో మహాద్భుతంగా 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయంగా స్టార్ట్ చేసి 100% ఈ సినిమా సక్సెస్ అవ్వాలని వాళ్ళ మనసుల్లో ఎలా ఉందో ఖచ్చితంగా అవ్వాలని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
నా పేరు షాన్వాజ్, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ఈరోజు సాయంత్రం ఆ ఫ్యాన్సీ షో ఉంటుంది. ఆ షోకి ఎంతో మంది అభిమానులు చాలా చాలా దూరం నుంచి వచ్చి ఎదురు చూస్తున్నారు. వారందరికీ కోసం పవన్ కళ్యాణ్ గారితో కలిసి పనిచేస్తున్న ఈ అభిమానులందరి కోసం ఈ రోజున రాజారెడ్డి గారు మరియు వెంకటేశ్వర్లు గారు వారి సారథ్యంలో ఈరోజు 500 మందికి భోజనాలు కొనసాగిస్తున్నాము. ఖచ్చితంగా ఈ భోజన కార్యక్రమం సక్సెస్కి ఒక ఉదాహరణ. ఖచ్చితంగా అయితే సినిమా ఖచ్చితంగా 100 రోజులు ఫంక్షన్ చేసుకుంటాము. మరోసారి 100 రోజులు ఫంక్షన్ అప్పుడు మరో ఇలాంటి కార్యక్రమం చేపడతాం తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.